నమస్తే అన్న.
నమస్తే, నా పేరు రఘుపతి,
అన్న మీ పేరు? రఘుపతి. ఆరేపల్లేనా అన్న మీది?
ఆరేపల్లి, వేములవాడ మండలం.
వేములవాడ. అన్న ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి మే 13 తారీఖుకి.
అవు అవు
సో కరీంనగర్ నుంచి బీఆర్ఎస్ నుంచి బరిలోకి దిగింది Boinpally Vinod and already sitting MP Bandi Sanjay ఉండు.
అవు అవు.
కాంగ్రెస్ నుంచి ఇంకెవ్వరు కన్ఫర్మ్ కాలే కదా. సో ఈసారి పార్లమెంట్లో మీరు ఎవరు గలం వినాలనుకుంటున్నారు?
మేము ఈసారి బోయినపల్లి vinod kumar గారిని, ఎందుకంటే ఇదివరకు మేము మోసపోయినాం కాంగ్రెస్ కేసి, ఇప్పుడన్నా ఎంపీ కన్నా గెలిపించుకుందామని అట్లా
ఎందుకన్నా? మోసపోయినారా కాంగ్రెస్ కోటేసి?
మోసపోయినాం.
ఏ విధంగా మోసపోయినారన్న?
ఏ విధంగా అంటే మాకు వచ్చిన హామీలు కరెక్టు సరఫరా చేస్తలేరు వాళ్ళు అన్నీ అంతా. మరి ఇప్పుడు మాకు ఇక్కడ ముంపు గ్రామంలో సుధా పట్టించుకున్నాం నాదు లేడు. మాకు ఫస్ట్ పట్టాలు ఇస్తున్నారు, పట్టాలు వేయలేరు, డబ్బులు ఇస్తాను పరిహారం కట్టేయలేరు, ఏది చేయలేరు. అదే ప్రాబ్లం.
ఇప్పుడు చాలా మంది 420 హామీలు ఇచ్చిండు, అవన్నీ దొంగ హామీలు అనేసి అని అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన 420 హామీలు మీరేమంటారు? అవి నెరవేర్చే హామీలేనా? వాళ్ళతో సాధ్యం అవుతాయా?
సాధ్యం కాదట్లే వాళ్ళతోటి. సాధ్యమైతే వరకు చేస్తుండే, చేస్తలేరు కదా వాళ్ళు. అదే
ఇంకొకటి మళ్ళీ ఇప్పుడు bandi sanjay అన్న వ్యక్తి ఉండు, ఆయన పనితీరు ఎట్లుందన్న?
పనితీరు ఆయన సుధా బాగానే ఉన్నది, ఆయన సుధా బాగానే ఉన్నది. కానీ మాకైతే ఇక్కడ ఏం చేయలేడు, ఏం చేయలేడు.
ఏమైనా చేసింది ఏమైనా ఉందా మరి? ఏం చేయలేదు.
bandi sanjay మాకు ఈ ఊళ్ళో ఏం చేయలేడు, ఏం చేయలేడు.
ఏం చేయలేదు అన్న. ఎందుకన్నా అది డ్యామ్ చూసినాం ఇప్పటిదాకా మేము వచ్చేటప్పుడు, ఎందుకు అట్లా మొత్తం ఎండిపోయింది? అంతకుముందు ఫుల్ ఇట్లా వాటర్ అన్ని పారుతుండే.
అంత కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు డ్యాంలో ఫుల్ ఉండే నీళ్ళు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టు మొత్తం నీళ్ళు కాలేదు. ఇప్పుడు రైతులు సుధా బాగా ఇబ్బంది అవుతుంది, బాగా కష్టాలు ఎదురవుతాయి.
ఇప్పుడు పక్కనున్న అంకుల్ ఏమో జనవరి నుంచి ఎండిపోయింది, మొన్నటిదాకా డిసెంబర్ దాకా మంచిగానే ఉన్నాయి, నీళ్ళు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అని అంటారు. నిజంగానే వాస్తవానికి జనవరి నుంచి ఎండిపోయింది ఆ డ్యామ్ మొత్తము?
జనవరి నుంచే నీళ్ళన్నీ ఖాళీ చేసారు.
జనవరి నుంచి.
ప్రాబ్లం బాగుంది నీళ్ళది, వాటర్ది.
ఎట్లా అనిపిస్తుంది అన్న ఇన్ని రోజులు అన్ని గణం నీళ్ళని చూసి చూసి సడన్గా మళ్ళీ ఆ రాళ్ళని ఆ చెట్లను చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
బాగా బెంగడిల్లినట్టు అనిపిస్తుంది అంతా ఒక్కటేసారి. ఎటు చూసినా వాటరే ఉండే, ఇప్పుడు చూస్తే అంతా చెట్లు అది అదే కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి. అవును, ఊర్లల్లో.
ఇప్పుడు మాకంటే ఏం కాదు, మా కింద ఉన్న వాళ్ళకి దీన్ని చూసి పొలాలు అవి వేసుకున్నారు. ఇప్పుడు అక్కడ వాళ్ళకి ఇబ్బంది బాగా అవుతుంది. మా కింద ఉన్న వాళ్ళకి అటు హుజురాబాదు అటు అటు ఇక్కడి నీళ్ళని అటు పోయేటి.
ఓకే.
అదే
అచ్చా, ఓకే, thank you అన్న.
Okay madam.